Welcome to Siti Daily News. Congress ప్రభుత్వం ప్రకటించిన సన్న రకం ధాన్యానికి 500 రూపాయల బోనస్ హామీ నెలలు గడుస్తున్నా ఇవ్వకపోవడంపై బిఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ఆధ్వర్యంలో రైతులు శనివారం దండేపల్లి మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గ రైతులకు బోనస్ కింద ఇంకా 98% చెల్లించాలని అన్నారు. గ్రామానికి ఒక్క రైతుకు కూడా బోనస్ అందలేదని అన్నారు. బోనస్ పేరిట బోగస్ మాటలు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. లక్షెట్టిపేట దండేపల్లి పోలీసులు అక్కడికి చేరుకొని ఆందోళనను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో నడిపల్లి విజిత్రావు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు Chunchu Srinivas, society chairman, vice chairman Kasanagottu Linganna, Akkala Ravi, మాజీ వైస్ ఎంపీపీ పసర్తి అనిల్, బీఆర్ఎస్ నాయకులు పొడేటి శ్రీనివాస్ గౌడ్, పాదం శ్రీనివాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
దోపిడీ రాజ్యం.
రైతాంగాన్ని మోసం చేసిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అందులో ఏమాత్రం సందేహం లేదు. మరి అన్ని విధాల మోసం చేసిన ఎన్నో ఉదాహరణలు. ఈరోజు ప్రధానంగా ఎన్నికల ముందు వరి ధాన్యానికి 500 బోనస్ అన్నారు. అన్ని గెలిచిన తర్వాత ఒకసారి మొత్తానికి ఎగబెట్టారు. మొన్న వానాకాలానికి సన్నవడ్లకి బోనస్ అన్నారు.
ఆ సన్నవడ్ల బోనస్ అన్న సందర్భంలో మన వానకాలంలో దాదాపు మన దగ్గర ఒక అంటే మన కాన్స్టిట్యూన్సీలో 40,000 మెట్రిక్ టన్నులు మనం మన దగ్గర తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ పరంగా 40,000 మెట్రిక్ టన్నులు తీసుకోవడం జరిగింది. అందులో దొడ్డు సన్నం కలిపి ఆనాడు పార్టీ చేయలేదు కానీ ఈ పార్టీ ఇంత పాపం గుద్ది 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 అందరూ ఇంత మండల మీద మొగ్గు చూపెట్టారు. 5 నుంచి 7 మొగ్గు చూపెట్టారు. ఇదేం పడని ఇది ఇస్తున్నారు కౌలు రైతులకు. అందరు కౌలు మొత్తం ఏకదాటి కొట్టారు. ఏమైందే? అవి లెక్కలు చెప్తే ఇంకా అంత మహాఘోరం. ఆ లెక్కలు చెప్తే మహా అధ్వానం చేస్తున్నారు. పనికి మేన వాళ్ళట, అందులో ఇంట్లో ఒకరట. కౌలు రైతు ఉపాధానికి పోతే కుటుంబంలో ఎంతమంది పోయినా ఇంటి యజమానికి ఇస్తారట. అంటే అందరూ వేరు పడరా? తండ్రి కొడుకు, తండ్రి భార్య, భార్య భర్తలు, కొడుకు కొడుకు కోడలు, ముగ్గురు అందరు కుటుంబం ఎట్లా పోతే అట్లా ఇవ్వడానికి లేదు. ఎంత చేసింది తెలుసా? మొత్తం జిల్లాలో, అది మంచిర్యాల జిల్లాలో 15,000 మంది చేశారు కూలి. ఒక మన దగ్గర 70,000 మంది ఉంటారు. ఒక మంచిర్యాల జిల్లా 70,000 మంది ఉంటారు. ఇక్కడ లెక్కలేసి మొత్తం జిల్లాకే 15 చేశారు. ఇక దులుపుకుంటారు, అది కూడా దులుపుకుంటారు.